నమస్కారం మిత్రులారా, మన ఛానల్కి తిరిగి స్వాగతం. ఈ రోజు మనం చంద్రబాబు నాయుడు గురించి, తెలుగుదేశం పార్టీ గురించి తాజా సమాచారాన్ని పరిశీలిద్దాం. టీడీపీ మద్దతుదారులారా, ఇది మీకోసమే. అయితే వెంటనే ప్రారంభిద్దాం. భారత రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తిగా, టీడీపీకి వెన్నెముకగా ఉన్న చంద్రబాబు నాయుడు మళ్ళీ వార్తల్లో నిలిచారు. మీరు ఆయన రాజకీయ ప్రస్థానాన్ని ఎన్నో ఏళ్లుగా గమనిస్తున్నా లేదా ఏం జరుగుతోందో తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నా మీకు కావాల్సిన అన్ని వివరాలు నా దగ్గర ఉన్నాయి. ముందుగా నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా చురుగ్గా ప్రచారం చేస్తున్నారు. అభివృద్ధి, పాలనా సంస్కరణలపై దృష్టి సారిస్తున్నారు. ఆయన దార్శనికత రాష్ట్రాన్ని సాంకేతికత, మౌలిక సదుపాయాల కేంద్రంగా మార్చడం. సరైన పెట్టుబడులతో సాంకేతికత వృద్ధిని నడిపించే, జీవితాలను మెరుగుపరిచే భవిష్యత్తులోకి రాష్ట్రం దూసుకెళ్లగలని ఆయన నమ్ముతున్నారు. ఇక టీడీపీ వ్యూహాల గురించి మాట్లాడుకుందాం. యువతతో పార్టీ నిమగ్నతను పెంచుతోంది. యువ పారిశ్రామికవేత్తలు, సాంకేతిక నిపుణులను సాధికారికం చేసే లక్ష్యంతో కార్యక్రమాలను ప్రారంభిస్తోంది. ఇదంతా ఆవిష్కరణ, అవకాశాల గురించి, కొత్త ఆలోచనలు, వ్యాపారాలకు సారవంతమైన నేలలు సృష్టించడం. కానీ ఇది కేవలం సాంకేతికత, వ్యాపారం.